అలాంటి అలాంటి అంటే మేము నాలాంటి అలాంటి జర్నలిస్టులు కరువుపోయారు ఏంటి ఎవరు ఒకరిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ప్రతిదీ ఒక మీడియా ఎవరికి నోటుకొచ్చుంటే అక్కడ పెట్టి పెడదొచ్చు ఏదైనా సరే సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడనేది నేను లెక్కచేను నా జీవితం అనేది ముఖ్యం నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదా అదే ఇందాకే చెప్పారు నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ ఇఫ్ మై సన్ ఆర్ మై డాటర్ నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర దాన్ని మళ్ళీ అనలైజ్ చేయను వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరాంటే రాసుకుంటారు రియల్లీ మీ ట్రావెల్ ఎక్కడ నెల్లూరు అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై మళ్ళీ ఆ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి అదంతా మీ జర్నీ యాజ్ అ సన్ అండ్ యాజ్ అ ఫాదర్ అండ్ యాజ్ అ బ్రదర్ అసలు చాలా ఒక పరిపూర్ణమైన పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు ఎందుకంటే యూ ఎంజాయిడ్ ఎవ్రీ కార్నర్ అండ్ ఎవ్రీ కోన్ ఆఫ్ లైఫ్ వెదర్ ఇట్ ఈస్ ఫ్రమ్ ద పేరెంట్స్ సైడ్ వెదర్ ఇట్ ఈస్ ఫ్రమ్ ది సైడ్ ఆఫ్ ది బ్రదర్ చిల్డ్రన్ యంగర్ బ్రదర్స్ టోటల్గా గా యు ఆర్ అగ్జైన్ ఆఫ్ మెనీ పీపుల్ అందరినీ వాచ్ చేస్తూ అందరినీ ఫాలో అవుతూ అందరితో మూవ్ అవుతూ ఇంట్లో బిడ్డలతో నీ భార్యతో లేదా నీ అమ్మా నాన్న తోట నీ తోట నీ స్నేహితులతో ఇష్టపడేటువంటి మనుషులతో నీ వ్యక్తిగతంగా నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టుడే పాలిటిక్స్ నైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్ గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు నేను చెప్తాను అది కరెక్ట్ నేను ఇవాళ నేను కళ్యాణ బాబుకున్నంత అబ్బా కళ్యాణ బాబు ఈజ్ ఆఫ్ మాసర్ ప్రజల కోసం ఆయన మ్యాన్ ఆఫ్ కమిట్మెంట్ పీపుల్ అంటే ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను కళ్యాణ బాబు అంత అంత మ్యాడ్నెస్ లేదు అంటే మ్యాడ్నెస్ ఇన్ ద సెన్స్ కళ్యాణ బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు ప్రాక్టి కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడు మా తమ్ముడికి నేను ఏం చేయగలుగుతాను మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు అనే ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను వన్ పర్సెంట్ కూడా అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను ఏది ఏది తీసుకోను తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పతే చేయను నేను ఏది ఆశించను కళ్యాంబో అది కళెంబు కూడా తెలుసు చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడం ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి నీ సొమ్ము నాకు నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతాల్లో నిలబడ్డాడు కళ్యాణబాబు ఇంకా ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర కళ్యాణ బాబు ఏంట్రా వాడు నిలబడితే ఏంట్రా నీ నీకు సపోర్ట్ ఇచ్చేది వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటారా నేను కూడా తీసుకుంటా అన్నయ్య వచ్చి నిలబడ్డాడు అంటే సముద్రంలో కొట్టుకుపోయేవాడికి సినిమా చూసావు నువ్వు మౌ టెన్ కమాండ్మెంట్స్ లో ఓ ఎట్లా తీసుకొస్తే విన్నట్టు అలా ఆపేశారు కష్టాలు నా జీతం ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది అన్నయ్య ఒక పక్కన ఆపాడు కళిమ్మ ఒక పక్కన ఆపాడు అది బ్రదర్స్ ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు తిరుగుతారు ఇంకా ఏం ఆశిస్తాం ఇంకా నేను కళిమగ గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు నాకు ఇది చేయలేదు ఏం ఆశిస్తాం నేను నేను బతుకున్నంత కాలం కళ్యాగ ఏం చేయగలను అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ నేను ప్రొడ్యూసర్ లేదు ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఆయన ప్రేమించడం తప్పదు మీరు ఇంకా చేయాల్సిన అవసరం మా అలాగే కళ్యాణ కూడా నా అవసరం లేదు నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ రాజకీయంగా ఎవరు ఆపలేరు కళ్యాణ గ్రోత్ ఎవరు నేను అనే ఇది ఈ పని చేయి అని నా మీద నాకేదో పేరు రావటం ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు నేను కాకుండా ఎవరేమో ఇవ్వచ్చు చిన్నగా ఇప్పించండి అంటాడు అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటారా గౌరవం అంట అంతకంటే ఇంకా నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆగిస్తాను నేనేం చేయగలుగుతాననేది కదా ఒక్కటే నాకు కనిపించింది నిందకులేదే అన్నాను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం కేవలం కళ్యాణ కేవలం సాయం అసిస్టెంట్స్ తనకి పిఠాపురంలో కళ్యాణ బాబు ఎలాగో గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్ గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి బా కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు అతను తన మీరు ఎల్లకపోయినా పనులన్నీ అక్కడ వెళ్ళకపోయినా పిలిచి వెళ్ళి మీరు నాకు పని చేస్తారు సుమా ఆ సాటిస్ఫాక్షన్ తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కదా అర్థమైందా కరెక్ట్ గేమ్ సాటిస్ఫాక్షన్ దట్ ఐ ఐ డిడ్ సమ్ వర్క్ ఫర్ ఏం లేకపోయినా కళ్యాణ్ గెలిచాడు సో ఇప్పుడు ఇప్పుడు ఏదైనా జనసేనలో నేను పని చేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమైనా ఉపయోగపడతానా నేనేం చేయగలుగుతాను అంతే అంతకంటే మించి నాకు కన్సర్ లేదు నేను గొప్పది నేను చెప్పుకునే అంత అర్హత లేదు నాకు అంత గొప్ప కాదు కానీ మా మా కళ్యాణం ఇంత మంచి వ్యక్తి నేనేమంటే ఒకటి ఓడి అయితే నువ్వు గొప్పడు గొప్పడవట ట్రై లేకపోతే ఒక గొప్పది సపోర్ట్గా నువ్వు ఏదో చేస్తావు ఎగ్జాక్ట్లీ అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తాను సార్ చూద్దాం అది ఎప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా లేదా అది ఎప్పుడు ఏదో వస్తే అది నాకు నాకేం పర్లేదు ఈ క్షణంలో నీకు ఏమి లేదన్నా ఇంత హ్యాపీ ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏ ఆశిస్తాం జస్ట్ టూ మచ్ ఎక్స్పెక్టింగ్ సంథింగ్ ఫ్రం దగ్గా ఎగ్జాక్ట్ వాళ్ళకి ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు ఒక ఇద్దరు చెల్లెలు మంచి చెల్లెలు ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు అదే నేను మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని బికాస్ యు టేక్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ ఎవ్రీ సైడ్ ఎవ్రీ కార్నర్ ఎవ్రీ ఫోన్ ఆ ఫ్యామిలీ లైఫ్ అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు యా మీ ఎస్ మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టు కొడుక కొడుకు ఎన ఎంగలేషిప్ సంతోషంగా అయ్య yes అదే ఒక ట్రీ అంటారు కదా ఫ్యామిలీ ట్రీ అన్నట్టుగా అయోహో కద్దు మాటలు అనిపిస్తాయి ఆఫ్ కోర్స్ మీకు అభిమానం కూడా నేనైతే అంటే ఐ నో యు కనెక్ట్ టు ఆల్ ద పీపుల్ ఇన్ ద ఫ్యామిలీ అండ్ ఆ నా లో చెప్పాను మీరు మంచి కనెక్ట్ ఉంది మనిషి మీరు అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు పోతారు నో నో ఇనిహిబిషన్ దా తో మాట ఎవరు సంనేహితులు నా దగ్గర ఎవరికి ఈజువల్గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతా నేను నాకు అదే ఇష్టం కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్